ఈరోజు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కోఆర్డినేటర్స్, పార్లమెంట్ కోఆర్డినేటర్స్తో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు, మా తెలంగాణ ఇన్ఛార్జ్ దీపా దాస్ మున్షి గారు, ఇంకా ఇతర ముఖ్య నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎటువంటి మరి కార్యాలను ముందుకు తీసుకుపోతూ మనమైతే ఎలక్షన్లలో గెలిచామో అవే కంటిన్యూ చేస్తూ ఇంకా కాన్సన్ట్రేషన్ తోటి మనం కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్క కార్యకర్తను కూడా టచ్ చేస్తూ, న్యూట్రల్ ఓట్స్ను టచ్ చేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి పడే ఓట్లను టచ్ చేస్తూ, ఈ విధంగా కమ్యూనిటీ ఓట్లు ఈ విధంగా అన్ని రకరకాలుగా డివైజ్ చేసుకొని ఏ విధంగా వాటిని మన ఖాతాలో వేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి, ఏ విధంగా మెజారిటీ సీట్లను గెలవడానికి మనం ప్రయత్నం చేయాలి అనేటువంటి విషయాన్ని వారు మాకు వివరించడం జరిగింది. మల్లికార్జున్ ఖర్గే గారు మరి ప్రత్యేకంగా దక్షిణ తెలంగాణలో మెజారిటీ సీట్లను గెలిపించుకురావాల్సిన బాధ్యత కోఆర్డినేటర్ల మీద ఉంది అని వారు దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. మరి మొన్ననే మా ఎలక్షన్స్ అయినాయి కాబట్టి అదే ఉత్సాహంతో అదే వేడితో మా కార్యకర్తలు ఉన్నారు కాబట్టి తెలంగాణ నుండి మెజారిటీ సీట్లను మేము తప్పకుండా గెలిపించి ఏఐసిసి ఖాతా కాంగ్రెస్ పార్లమెంట్ నెంబర్లో మా యొక్క సంఖ్యను కలుపుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సతీ సతీ.